హలో అండి, నమస్కారం. మీరు కూడా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. నేను చెప్పే ఈ కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి. వీడియో మొత్తం చివరి వరకు చూసేయండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే చాలా పేషెన్స్ ఉండాలి. చాలా యూట్యూబ్ ఆల్గారిథంకు సంబంధించినవి కొన్ని అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో వాటన్నిటి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి అని చాలామందికే తెలిసి ఉంటుంది. సో యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే కొన్ని కొన్ని కండిషన్స్కి అయితే రెడీగా ఉండాలి. అవి ఏంటి అంటే, ఒకటి don't care. మనము యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనకు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకునే విధానం కూడా మనకు తెలుస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫ్యామిలీ మెంబర్సే, మన ఫ్యామిలీ వాళ్ళే ఎందుకు యూట్యూబ్ ఛానల్ ఎందుకు చేయడం, ఎందుకు, ఒకవేళ అమ్మాయి అయితే నీకు అవసరమా యూట్యూబ్ చేయడం అవసరమా, ఏం ఈ దీనివల్ల ఏం ఉపయోగం ఉంది, అసలు ఎందుకు చేయడం, టైం వేస్టు, హ్యాపీగా ఉండొచ్చు కదా, హ్యాపీగా ఏదైనా పని చూసుకోవచ్చు కదా, యూట్యూబ్ ఛానల్ ఎందుకు చేయడం అది ఇది అని చాలామంది అంటుంటారు. సో దానికి మనం ఖచ్చితంగా ఒకవేళ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి, ఎలాగైనా సరే సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మనము don't care అనమాట. అసలు వాళ్ళు చెప్పేవన్నీ పట్టించుకోకూడదు. కాకపోతే ఫ్యామిలీలో అయితే వాళ్ళకు ఇలా చేస్తే ఇలా ఇలా అని చెప్పి స్టార్ట్ చేయొచ్చు. సెకండ్ వన్ వచ్చేసి కెమెరా. కెమెరా అనేది మనకు చాలామంది అనుకుంటారు వీడియో స్టార్ట్ చేయాలి, ఒకవేళ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, వీడియోస్ చేయాలి అంటే కెమెరా ఉండాలి, అలాగే మాట్లాడడానికి మైక్ ఉండాలి, అలాగే మన దగ్గర మంచి ఫోన్ ఉండాలి, ఐఫోన్ ఉండాలి, కెమెరా ఉండాలి, ఇంకా చాలా చాలా వాడటానికి యూట్యూబ్ చేయాలంటే కొన్ని వస్తువులు ఉండాలి అని చాలామంది ఆలోచిస్తారనమాట. సో మనకు స్టార్టింగ్లో వీడియోస్ చేయాలి అంటే ఎలాంటి కెమెరా వాడాల్సిన అవసరం లేదు, అలాగే మైక్ కూడా అవసరం లేదు స్టార్టింగ్లో. కాబట్టి మనము ఓన్లీ మనకు ఒక ఫోన్ ఉంటే సరిపోతుంది. ఫోన్తోనే ఈజీగా మనకు హ్యాపీగా వీడియోస్ చేసుకోవచ్చు. సో ఫోన్లోనే అకౌంట్ క్రియేట్ చేసేసుకొని అందులోనే మనము వీడియోస్ చేసేసి ఆ వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసేయచ్చు. సో చాలామంది అనుకుంటారు కదా, అమౌంట్ పెట్టాలి, మైక్ తీసుకోవాలి, కెమెరా తీసుకోవాలి, ఇంకా వేరే వేరే వస్తువులు తీసుకొని మనం యూట్యూబ్ వీడియోస్ చేయాలి కదా అని చాలామంది అనుకుంటారు. సో అవన్నీ లేకపోయినా నార్మల్గా ఫోన్తోనే వీడియోస్ పెట్టేయచ్చు. లేదు తర్వాత తర్వాత క్వాలిటీగా వీడియోస్ పెట్టుకోవాలి అనుకుంటే, ఒకవేళ మనకు యూట్యూబ్లో సక్సెస్ అయ్యాక ఫస్ట్ పేమెంట్ వచ్చాక దాని నుంచి మైక్ తీసుకోవడం కానీ ఇంకా కెమెరా కానీ ఇట్లాంటివి తీసుకొని మళ్ళీ కొంచెం ఛానల్ని గ్రోత్ పెంచుకోవచ్చు. అలాగే మన వీడియోస్ని కొంచెం గ్రోత్ పెంచుకుంటూ పోవచ్చు అనమాట. సో ఇది అండి.
నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి కంప్లైంట్ అంటిల్ 100 వీడియోస్. అంటే మనకు వీడియోస్ చేయంగానే సక్సెస్ అనేది రాదు, వీడియో చేయగానే గ్రోత్ అనేది రాదు మన ఛానల్లో. సో ఛానల్ పెట్టాక వెంటనే 10 డేస్కి 20 డేస్కి సక్సెస్ అవ్వాలంటే అసలు అవ్వదు. 1 మంత్ టైం పడుతుంది, లేదంటే మ్యాక్సిమం 6 మంత్స్ టైం కూడా పడుతుంది. సో మనమైతే తప్పకుండా 1 ఇయర్ వరకు ఓపిక పట్టాలన్నమాట. సో ఎందుకు అంటే అప్పుడప్పుడే వీడియోస్ పెడితే అప్పటికప్పుడే మనకు వైరల్ అవ్వదు, చాలా పేషెన్స్ ఉండాల్సి ఉంటుంది. సో వీడియోస్ పెట్టిన వెంటనే వైరల్ అవ్వాలి, లైక్స్ రావాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి అని అనుకోకూడదు. సో మనం వీడియోస్ చేస్తూ వెళ్ళాలన్నమాట. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనము ఒక 100 వీడియోస్ అయితే పెట్టాలి యూట్యూబ్లో. అప్పటి వరకు మనం వ్యూస్ ఎన్ని వచ్చాయి, సబ్స్క్రైబర్స్ ఎంతమంది పెరిగారు అనే వాటి గురించి అసలు చూసుకోకూడదు. అంతవరకు మనం వీడియోస్ పెడుతూ వెళ్ళాలన్నమాట. ఒక 100 వీడియోస్, అది కూడా షార్ట్స్ కాదు, లాంగ్ మాత్రమే. షార్ట్స్ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, అది వేరే విషయము. షార్ట్స్ వల్ల ఎలాంటి యూస్ ఉండదు మనకు. షార్ట్స్ వల్ల కేవలం మనకు సబ్స్క్రైబర్స్ మాత్రమే పెరుగుతారు, అంతేకాని మనీ అనేది పడదనమాట. సో అది మనీ కూడా షార్ట్స్కు మనకి మానిటైజ్ అయ్యాక షార్ట్స్కు సపరేట్ ఎర్న్ ఉంటుంది. సో అది వేరే విషయము. ఇంకా మనకు ప్రజెంట్ వైరల్ అవ్వాలంటే లాంగ్ వీడియోస్ ఉండాలన్నమాట. లాంగ్ వీడియోస్ ఒక 100 వీడియోస్ పెట్టండి. ఆ 100 వీడియోస్లో ఏదో ఒకటి వైరల్ అయ్యి మనకు 100 వీడియోస్లో ఏదో ఒకటి వైరల్ అయ్యి సంవత్సరం ఒక్క 1 ఇయర్ లోపు మనకు 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చారంటే ఖచ్చితంగా మన ఛానల్ సక్సెస్ అవుతున్నట్టే అర్థము. సో మీరు ఒకవేళ ఎన్ని వీడియోస్ పెట్టినా, నేను 10 వీడియోలు పెట్టాను, 20 వీడియోలు పెట్టాను, ఇంకా నా ఛానల్కి వ్యూస్ ఇంకా నా వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, కేవలం 10 మంది చూస్తున్నారు, 20 మంది చూస్తున్నారని అనుకోకండి. సో 100 వీడియోలు అయితే మీరు టార్గెట్ పెట్టుకోండి. ఆ 100 వీడియోలలో ఏదో ఒకటి వైరల్ అవుతుంది. సో ఒక్క వీడియో కన్నా సరే లాంగ్ వీడియో ఒక 10 నిమిషాల వీడియో తీసుకుంటే ఒక్కదానికన్నా ఒక 10,000 వ్యూస్ వచ్చాయంటే ఇంకా అక్కడే మీకు మీ ఛానల్ గ్రోత్లో ఉంది అని అర్థం చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మీరు ఒక టార్గెట్ అనేది పెట్టుకోండి. ఫోర్త్ వచ్చేసి క్వాలిటీ ఆర్ క్వాంటిటీ. అంటే మన వీడియోస్ క్వాలిటీ చూస్తారా లేదంటే క్వాంటిటీ చూస్తారా, దీంట్లో ఏది బెస్ట్ అనేది తెలుసుకుందాం. సో క్వాలిటీ అంటే మన వీడియోస్ ఎంత క్వాలిటీగా ఉన్నాయని చూస్తారు. చాలామంది మన వీడియో క్వాలిటీ ఉంటేనే చూస్తారు, లేదంటే స్కిప్ చేసేస్తారనమాట. సో క్వాలిటీ ఉండాలి, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే క్వాలిటీ ఉండాలంటే మన ఫోన్ పాతదై ఉండొచ్చు, లేదంటే కెమెరా తీసుకోకపోయి ఉండొచ్చు. కాబట్టి క్వాలిటీ ఉండాలి అంటే ఉండదు. సో ముందు ముందు గ్రోత్ పెంచుకుంటూ క్వాలిటీని ఎంచుకోవచ్చు. సో క్వాంటిటీ ముఖ్యం అనమాట. మనకు ఫస్ట్ స్టార్టింగ్లో క్వాంటిటీ ముఖ్యము. ఎక్కువ వీడియోలు, ఎంత ఎక్కువ వీడియోలు అప్లోడ్ చేస్తే మనకు అంత గ్రోత్ వస్తుంది అనమాట. సో ఇందాక చెప్పాను కదా 100 వీడియోస్ టార్గెట్ పెట్టుకోండి అని. సో 100 వీడియోసే కాకుండా ఇంకా ఎక్కువగా చేయడానికి ట్రై చేస్తే అందులో రోజు ఒక 4 పెడితే ఒక్కటైనా వైరల్ అవ్వచ్చు. సో అలాగా మనం క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. సో క్వాలిటీ అనేది తర్వాత విషయము. ముందు ముందు క్వాలిటీ పెంచుకుంటే ఇంకా ఛానల్ ఎక్కువ గ్రోత్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి what is your goal? మీరు యూట్యూబ్లోకి ఎందుకు వచ్చారు? మనీ కోసం వచ్చారా, లేదంటే పాపులారిటీ కోసం వచ్చారా? సో ఇప్పుడైతే చాలామంది పాపులారిటీ కోసం ఎవరు రారు. మనీ సంపాదించాలన్న ఆశనే ఉంటుంది ఎవరికైనా సరే. సో అదొక అది ఒక చీప్ అనేది కాదు. ఎందుకంటే చాలామంది లేడీస్ ఇళ్ళల్లో ఖాళీగా ఉంటారు. సో వాళ్ళకి ఏదో ఒక ఐడియా వస్తుండొచ్చు. సో యూట్యూబ్ చేసి మనం కూడా మనీ సంపాదించుకోవచ్చు కదా, టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని చాలామంది లేడీస్ ఉంటారు. సో నాలా నేను కూడా అందులో ఒకదాన్ని. సో నాలాగా చాలామంది అనుకోవచ్చు. సో కాబట్టి మనము డబ్బుల కోసం కేవలం మనం మనీ సంపాదించాలి అనుకునే వాళ్ళు పేషెన్స్ పెట్టుకొని మీరు ఒక గోల్ను రీచ్ అయ్యే వరకు మీరు ఖచ్చితంగా మనీ సంపాదించే వరకు మీ వీడియోస్ మీ కంటెంట్ మీద నిలబడి ఉండాలి. సో పాపులారిటీ గురించి వచ్చే వాళ్ళు వేరేదనమాట. అంటే వాళ్ళకి కేవలం యూట్యూబ్లో నేను ఫేమస్ అయిపోవాలి, నేను అందరికీ తెలియాలి, నేను ఇలా చేస్తున్నాను, నేను ఇంత ఫేమస్ అయిపోవాలి అని దానికి సంబంధించిన పర్పస్ మీద మాత్రమే వస్తారు. సో పాపులారిటీ వేరు, మనీ వేరు. సో కాబట్టి మీ గోల్ ఏంటో మీరు తెలుసుకోవాలి ఫస్ట్. మీరు యూట్యూబ్లోకి ఎందుకు వచ్చారు అని తెలుసుకుంటే దాని ప్రకారంగా నడుచుకుంటూ వెళ్ళాలి. సిక్స్త్ వన్ వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేటప్పుడు ఆ కంటెంట్ ఏందో తెలుసుకోవాలి. ఒకవేళ వీడియోస్ చేస్తున్నారు, మీరు కామెడీ చేస్తున్నారా, ఎమోషనల్ వీడియోస్ చేస్తున్నారా, మోటివేషనల్ చేస్తున్నారా, లేదంటే టెక్ ఛానల్సా, కుకింగా, టైలరింగా, ఇట్లా చిట్కాలు, ఇలా హెల్త్ టిప్స్, ఇట్లా చాలా ఉన్నాయి. మీకు నచ్చింది, మీ టాలెంట్, మీకు ఏదైతే టాలెంట్ ఉందో, ఏ కంటెంట్ మీద ఇంట్రెస్ట్ ఉందో దాని గురించి మీరు వీడియోస్ చేయొచ్చు. ఇలా అన్నీ మల్టిపుల్ చేసే వాళ్ళు కూడా వేరే ఉంటారు. సో మల్టిపుల్ అనేది చేస్తే గ్రోత్ ఎక్కువగా ఉండదు. కాబట్టి మనము మన ఛానల్ డిస్క్రిప్షన్లో పెట్టుకుంటాం కదా, నేను ఈ వీడియోస్ మాత్రం చేయగలుగుతాను, కామెడీ వీడియోస్, అలాగే వ్లాగింగు, ఇంకా కొన్ని కొన్ని టిప్స్, హెల్త్ టిప్స్ డిస్క్రిప్షన్లో పెట్టుకుంటాం కదా. సో దానికి సంబంధించిన వీడియోస్ మాత్రమే చేయాలి. ఒకవేళ ఛానల్ నేమ్లో పెట్టుకోవాలన్నమాట, నేను కుకింగ్ మాత్రమే చేస్తున్నాను అంటే కుకింగ్ ఛానల్ పెట్టుకోవాలి, మీకు సంబంధించిన యూనిక్ నేమ్ పెట్టుకోవాలి. సో ఇలా మోటివేషనల్ అయితే మోటివేషనల్ వీడియోస్, లేదంటే హెల్త్ టిప్స్ అంటే హెల్త్ టిప్స్ మీ నేము ఇలా పెట్టుకోవాలి. సో కంటెంట్ అనేది మీకు నచ్చింది, మీకు దాని గురించి నాలెడ్జ్ ఉన్నది పెట్టుకొని చేసుకుంటూ పోవాలన్నమాట. ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి పేషెన్స్. పేషెన్స్ చాలా ముఖ్యము. ఓపిక, సహనం అనేది చాలా ఉండాలి. యూట్యూబ్లో ఒక ప్లాట్ఫామ్ పైన ఉన్నాము మనము అంటే చాలామంది కాంపిటీషన్ అయితే ఉంది. ఇప్పుడు మనకు ఒక ఛానల్ గురించి సెర్చ్ చేసాం, ఎగ్జాంపుల్ ఒక టెక్ ఛానల్ గురించి సెర్చ్ చేసామంటే దానికి సంబంధించిన వీడియోస్ ఎన్నో ఉన్నాయి. అలాగే కుకింగ్కి ఏదైనా ఒకటి మనకు కావాల్సిన రెసిపీ కొడితే దానికి సంబంధించిన వందల వీడియోస్ వస్తాయన్నమాట. అలాగే కామెడీకి సంబంధించినవి, హెల్త్కి సంబంధించినవి ఏవైనా ఒక్కటి సెర్చ్ చేసినా వందల వీడియోస్ మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి కాంపిటీషన్ అనేది చాలా పెరిగిపోయింది. దీనివల్ల మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం కూడా సక్సెస్ అవ్వాలి, మన టాలెంట్ కూడా చూపించుకోవాలి అంటే మనం చాలా ఓపిక పడాల్సి ఉంటుంది. కాబట్టి పేషెన్స్ అనేది చాలా ముఖ్యం. ఎయిత్ వన్ వచ్చేసి కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ కూడా చాలా ముఖ్యము. అదేంటి అంటే మనము ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాము, డైలీ అప్లోడ్ చేస్తున్నామా, లేదంటే 2 డేస్కి ఒకసారి అప్లోడ్ చేస్తున్నామా, లేదంటే సండే సండే అప్లోడ్ చేస్తున్నామా, వీక్లీ 1 వీడియోనా 2 వీడియోసా, లేదంటే 1 డే బై డే అప్లోడ్ చేస్తున్నామా అనేది మన వ్యూవర్స్కి తెలియాలి, మన సబ్స్క్రైబర్స్కి తెలియాలన్నమాట. అనే సంగతి మనము తెలుసుకోవాలన్నమాట. సో మనము ఈవినింగ్ 5కి అప్లోడ్ చేస్తున్నాం, 7కి అప్లోడ్ చేస్తున్నాం, లేదంటే మార్నింగ్ 7కి అప్లోడ్ చేస్తున్నాం, లేదంటే ఆఫ్టర్నూన్ 12కి అప్లోడ్ చేస్తున్నాం. ఇలా ఒక టైమింగ్ అనేది పెట్టుకోవాలి. ఏ టైంలో అప్లోడ్ చేస్తున్నామంటే మన వ్యూవర్స్ కూడా ఈ టైంకి ఈ వీడియో మనకు వస్తుంది, మనం వీళ్ళ వీడియో చూస్తున్నాము, వీళ్ళని మనం సబ్స్క్రైబ్ చేసుకున్నాము, సో దీనిలో నాకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, లేదంటే వీళ్ళ వ్లాగింగ్ నాకు ఇష్టం, డైలీ చూస్తాను, వీళ్ళ వ్లాగింగ్ డైలీ ఆఫ్టర్నూన్ 12కి వస్తుంది కాబట్టి 12కి చూడాలి, ఆ టైం వరకు వెయిట్ చేస్తారనమాట. కాబట్టి మనకు ఒక కన్సిస్టెన్సీ టైమింగ్ అనేది పెట్టుకోవాలి. సో దానివల్ల మన ఛానల్ కూడా గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. నైన్త్ వన్ వచ్చేసి టేక్ ఏ బ్రేక్. రోజు అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి అప్లోడ్ చేసి ఏ వీడియో చేయాలో కూడా మనకే తెలియకుండా పోతుంది. సో దాని గురించి మనము ఒక బ్రేక్ అనేది తీసుకోవాలి. డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటే చిరాకు వచ్చేస్తుంది. వ్యూస్ పెరిగే కొద్దీ డైలీ వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఫ్రీగా ఆలోచించాలి, మనకి ఏ కంటెంట్ మీద ఇంట్రెస్ట్ ఉంది, దేని మీద టాలెంట్ ఉంది అని ఆలోచించుకొని తర్వాత మనకు దాని మీద ఒక ఐడియా వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేయొచ్చు. లాస్ట్ 10th one వచ్చేసి నా బర్త్డే వస్తుంది, ఆ రోజు నుంచి నేను వీడియోస్ స్టార్ట్ చేస్తాను, లేదంటే ఫెస్టివల్ వస్తుంది, ఏదైనా పండుగ వస్తుంది, పండుగ రోజు నుంచి వీడియో స్టార్ట్ చేద్దాము అని అనుకుంటారు. సో ఆ రోజు వరకు వెయిట్ చేయడం కాదు, ఈ రోజే బెస్ట్ టైము, ఇప్పుడే బెస్ట్ టైము. మీకు చెయ్యాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మీరు అకౌంట్ క్రియేట్ చేసేసుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని వీడియో స్టార్ట్ చేసేయండి. సో మీకు కూడా సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. నా ఎక్స్పీరియన్స్ ద్వారా నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇవన్నీ మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. సో మెయిన్గా యూట్యూబ్లోకి రావాలంటే ఓపిక చాలా ఉండాలి, చాలా ఓపిక పట్టాలన్నమాట. ఒక 1 ఇయర్ వరకు మనం 1 ఇయర్ వరకు వెయిట్ చేసి ఒక టార్గెట్ పెట్టుకొని ఒక గోల్ పెట్టుకొని దాని వెంటూ నడుస్తూ పోయామంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఎప్పుడైనా రావచ్చు. సో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.